సామెతల గ్రంథము 12వ అధ్యాయం 11వ వచనం.
తన భూమిని సేద్యపరచుకొనువానికి ఆహారము సమృద్ధిగా కలుగును, వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు.
చాలా చాలా అద్భుతమైన సామెత మనకి ఇక్కడ కనబడుతోంది. తన భూమిని సేద్యపరచుకొను వానికి ఆహారము సమృద్ధిగా కలుగును. తన భూమిని ఏం చేయాలి? సేద్యపరచుకొను వానికి ఆహారము సమృద్ధిగా దొరుకుతుంది. అంటే భౌతికమైన ఒక విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఆత్మ సంబంధమైన ఒక పాఠాన్ని నేర్పిస్తున్నాడు. ఒక భూమిని సేద్యపరిచినప్పుడు సేద్యపరిచిన వానికి ఆహారము సమృద్ధిగా దొరుకుతుంది. ఈ భూమిని ఎలా మానవుడు సేద్యపరిచి దాన్ని సద్వినియోగం చేసుకొని దాని నుండి బెనిఫిట్ పొందుతాడో, ఆత్మ సంబంధమైన భూమి కూడా ఒకటి ఉంది. యేసు ప్రభు విత్తనాలు చల్లే ఉపమానం చెప్పాడు. విత్తనాలు దేనికి సాదృశ్యం? వాక్యానికి సాదృశ్యం. విత్తనాలు విత్తువాడు బోధకునికి లేదా దేవునికి సాదృశ్యం. నేల హృదయానికి సాదృశ్యం. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు భూమి అనగానే మనం గ్రహించాల్సిందేంటి? Very good. మన హృదయాన్ని సేద్యపరుచుకుంటే అది సమృద్ధి అయిన ఆహారం దొరుకుతుంది, అంటే ఫలం ఇస్తుంది అని అర్థం. ఇప్పుడు నేను అంటున్నాను ఏంటంటే, ఈ సంవత్సరము దేవుడు మనకు ఒక సమయాన్ని ఇచ్చాడు. ప్రతి ఒక్క హృదయము ఒక మంచి నేల. దీన్ని అలాగే వదిలేస్తే ఈ సంవత్సరం ముగింపుకు వచ్చేసరికి ఏం ఫలం ఇవ్వదు. ఈ లోకములో భూమి మీద ఒక పొలాన్ని నువ్వు సేద్యపరచకపోతే అది ఎంత దుర్వినియోగం అయిపోయి నీకు రాబడి రాదు. పైగా నువ్వు దాన్ని ఏదైనా తర్వాత చేయాలనుకున్నా దాంతో నష్టమే, నీకు డబ్బు ఖర్చు పెట్టి దాన్ని మొత్తం క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. నీ హృదయ పరిస్థితి కూడా అంతే. ఈ సంవత్సరము మీ హృదయాలని మీరు సేద్యపరచకపోతే ఈ సంవత్సరం ముగింపుకు వచ్చేసరికి మీ హృదయం ఒక అడవిలాగా తయారవుతుంది. నిజానికి మీరు దాన్ని సేద్యపరుచుకొని కరెక్ట్గా వాడుకుంటే, ఈ హృదయాన్ని కరెక్ట్గా దున్ని మంచి విత్తనాలు వేసి దాన్ని ఫలవంతంగా మార్చుకోగలిగితే ఒక్క సంవత్సరంలో అద్భుతమైన ఫలితాలను మీరు చూడవచ్చు. దేవుడు మనకు అన్ని వనరులను ఇచ్చాడు, కానీ సద్వినియోగం చేసుకునే స్థితిలో మానవుడు లేడు. భూమిని దున్నడం ఎలాగో నీ హృదయాన్ని అలాగూ సేద్యపరచాలి. రైట్. విత్తనాలు విత్తే సమయమున సోమరు ఏం చేస్తాడు? అందరూ పొద్దున్న లేచి ప్రార్థన చేసుకుంటున్నారు, బైబిల్ చదువుకుంటున్నారు, వాక్య పరిచర్య చేస్తున్నారు, బైబిల్ క్లాసెస్కి వస్తున్నారు, నేర్చుకుంటున్నారు. ఏ కాలంలో చేయాల్సిన పనులు ఆ కాలంలో చేస్తున్నారు. ఇప్పుడు మీరు వచ్చారు, ఇది సేద్యం చేసుకునే పని. ఇప్పుడు ఎందుకు వచ్చారు ఇక్కడికి? మీ హృదయాలు దున్నబడి దాంట్లో విత్తనాలు వేయబడడానికి ప్రయాసపడి ఇక్కడికి వచ్చారు. మీరు ఇక్కడికి వస్తుంటే కొంతమంది హ్యాపీగా సోమవారిలాగా పడుకొని ఉన్నారు. ఏం వెళ్తాంలే సార్ అంత దూరము అనుకొని పడుకొని ఉన్నారు. అంటే విత్తనాలు విత్తే కాలములో అందరూ పనులు చేసుకుంటుంటే, పొద్దున్నే లేచి పొలాల్లో పనులు చేసుకుంటుంటే కొంతమంది ఏం చేస్తున్నారు?
సోమరిలాగా నాకెందుకు సార్ అనుకొని పడుకున్నారు అనుకోండి, ఒక టైం వస్తుంది, కోతకాలం వస్తుంది. కోతకాలం అప్పుడు అందరి పంటలు బాగా సమృద్ధిగా ధాన్యాన్ని ఇస్తుంటే సోమరి వాని చేను మాత్రం వాడికి ఏమీ లేకుండా ఏడు ముఖం వేసుకొని కూర్చుంటాడు. కోతకాలమున పంటను గూర్చి వాడు విచారించినప్పుడు వానికి ఏమీ లేకపోవును. సో ఈ సంవత్సరం మన హృదయం అనే ఈ నేలను సేద్యపరచుకోకపోతే సంవత్సరం ముగింపుకు వచ్చేసరికి నీకు మిగిలేది ఏమీ ఉండదు. ఏడు మొక్కలు వేసుకొని కూర్చోవడం తప్ప మనం సాధించింది ఏమీ ఉండదు. ప్రతి సంవత్సరము లాభదాయకంగా ఉండాలి అనేది బయటున్న బిజినెస్ వాళ్ళు ఆలోచించే విధానం. ఒక రైతు ఆలోచిస్తాడు, ఈ సంవత్సరం మంచి దిగుబడి తీయాలి, ఈ సంవత్సరం మంచి రాబడి రావాలి. లోకంలోనున్న అన్ని ఏరియాలో ప్రజలు లాభాల్ని ఆశిస్తున్నారు, ఫలాల్ని కోరుకుంటున్నారు, దానికి తగ్గట్టు ప్రయాసపడుతున్నారు. మరి ఆత్మ సంబంధమైన ఈ జీవితాన్ని గురించి కూడా మనం లాభదాయకంగా ఉండాలని కోరుకోద్దా? పరలోక సంబంధమైన ఫలమును మనం ఫలించకూడదా? దేవుడిచ్చిన ఈ హృదయం అనే నేలను సేద్యపరచుకోకుండా సోమర్లాగా అలా వదిలేస్తే మనము సంవత్సరం యొక్క ముగింపుకు వచ్చినప్పుడు మళ్ళీ దేవుడు ఏమి చేయలేదని దేవుని మీద అన్యాయం, దేవుని మీద నేరం మోపుతూ ఉంటాం. ఈ సంవత్సరం దేవుడు నాకేం మేలు చేయలేదు సార్, ఈ సంవత్సరము నాకు ఎక్కువ ఆశీర్వాదాన్ని ఇవ్వలేదు దేవుడు. దేవుడు అంటాడు, నీకు నేలను ఇచ్చాను, విత్తనాలు ఇచ్చాను, నీళ్ళు ఇచ్చాను, అన్నీ ఇచ్చాను, దున్నుకోలేదు, నీ తప్పది. పొలం ఉన్న తర్వాత కూడా ఆకలితో ఉన్నావంటే అది నీ తప్పే. నీ ఆహారం నువ్వు పండించుకోవాలని దేవుడు చెప్పాడు. భూమిని దున్ని సేద్యపరిచి దాని నుండి వచ్చే ఫలం నువ్వు భుజించాలని దేవుడు నిర్ణయించాడు. మరి నువ్వు భూమిని దున్నకుండా సేద్యపరచుకోకుండా ఈ రోజు ఆకలిస్తుంది నాకు, భోజనం లేదు నాకు, దేవుడు ఇయ్యలేదు నాకు, దేవుడు నన్ను ఆకలితో పడుకోబెట్టాడంటే అది నీ తప్పే తప్ప దేవుని తప్పు కాదు. అది సేవా పరిచర్యలో కానివ్వండి, వ్యక్తిగత ఆత్మీయ జీవితంలోనే కానివ్వండి, భూ సంబంధమైన విషయాలలోనే కానివ్వండి, నీవు ప్రయాసపడకుండా నీ వంతు నువ్వు చేయాల్సిన పనిని, నీ బాధ్యత నిర్వహించకుండా నాకు ఫలం రాలేదని కోరుకుంటే మాత్రము అది సోమరివాణి లక్షణాలే, అవి బుద్ధిహీనుని యొక్క లక్షణాలే.